ఓం జ్ఞానాంజనశలాకాయ శిష్యచిత్తాపహారిణే పరబ్రహ్మస్వరూపాయ ప్రేమదేవాయ తే నమః. బ్రహ్మచారి maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, ధనాతన sanatanadharmasamajamu వ్యవస్థాపకులు బ్రహ్మచారి maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పుణ్యతీర్థ స్నానఫలము. విద్యాధర మునిపుంగవుడు శృతకీర్తి మహారాజుతో ఇంకను ఇట్లు చెప్పుచున్నాడు. ఓ మహారాజా, పుణ్యతీర్థ స్థానములు ఎక్కడెక్కడ ఆచరించవలెనో వినుము. ఈ వైశాఖ మాసములో పవిత్ర గంగానది తీరమందున్న ప్రసిద్ధ కాశీ మహాక్షేత్రములో వైశాఖ మాస వ్రతమును ఆచరించాలి. ప్రయాగ క్షేత్రమందు పితృదేవతలకు శ్రాద్ధకర్మలను ఆచరించాలి. వైశాఖ మాస వ్రతమును ఇంకను నేపాల దేశమందున్న గండకీ నదీ తీరమందలి పశుపతి క్షేత్రమందు గాని, కాశ్మీర దేశములో గాని, అమరనాథ్ క్షేత్రములో గాని, బెంగాలునందలి తారకేశ్వర శివలింగము వద్ద గాని ఆచరింపవచ్చును. ఈ వైశాఖ మాస వ్రతమాచరించిన వారు ఆయురారోగ్య భోగభాగ్యములతో వర్ధిల్లగలరు. ఇక దక్షిణ భారతదేశములో ఈ వైశాఖ మాస వ్రతమును పవిత్ర గోదావరి నదీ తీరమందున్న కోటిపల్లి క్షేత్రమందు గాని, సప్త గోదావరి నదీ తీరమందు ద్రాక్షారామ క్షేత్రమందలి మాణిక్యాంబ భీమలింగేశ్వర స్వామి సన్నిధి సన్నిధిని గాని, లేక అఖండ గోదావరి నదీ తీరమందలి కోటిలింగేశ్వర క్షేత్రమందు గాని, సువర్ణముఖి నదీ తీరమందున్న జ్ఞానప్రసూనాంబ కాళహస్తీశ్వర స్వామి సన్నిధియందు గాని, శ్రీరంగ క్షేత్రమందలి మహాలక్ష్మి శ్రీరంగనాథుల వారి సన్నిధిని గాని, జంబూవనమందలి జంబుకేశ జంబుకేశతీర రామతీర్థం సూర్యచంద్ర అగస్త్య లింగముల దగ్గర చేసి దాన ధర్మవర్తించినచో స్వర్గలోకమునందు శాశ్వత స్థానమును పొందగలరు. ఇరవై ఎనిమిదవ అధ్యాయము సమాప్తము. ఓ ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.